తెలంగాణ ప్రాంతం ఆనాడు 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా అది దేశంలో భాగం కాలేకపోయింది. చాలా కష్ట నష్టాలకు గురయ్యి, ఆ రజాకార్ల తొక్కివేతకి అణిచివేతకి గురయ్యి ఎలాగో నెట్టుకుని వచ్చి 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 ఇప్పుడు ఒక సపరేట్ రాష్ట్రంగా అయ్యి తన కాళ్ళ మీద తను నిలబడి ప్రపంచ స్థాయిని అందుకోవాలని ఆశలతో చూస్తూ ఎదురు చూస్తోంది. ఇది ప్రతిబింబిస్తూ ఆశువుగా ఒక పద్యం కావాలండి.
వచ్చినది కొత్త మెట్రో. కొత్త తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక నేను ఇక్కడ వచ్చాగానే నాకు కలిగిన కొత్త అనుభవం మెట్రో రైలు ఎక్కాను నేను. కనుక వచ్చినది కొత్త, ఏదో కొత్తదనం, మార్పు అనగా అభివృద్ధి కనపడాలి కదా. వచ్చినది క్రొత్త మెట్రో, నచ్చినదల్లరకు పరుగునన్ పయనింపన్, నచ్చినదల్లరకు పరుగునన్ భయనింపన్. మెచ్చినది జనం, మెచ్చినది జనము మొత్తము, మెచ్చినది జనము మొత్తము, విచ్చెనహో కలువకుంట, విచ్చెనహో కలువకుంట వెలుగులు జిమ్మెన్. అది కల్వకుంట్ల చంద్రశేఖరుడు కదా మరైనా, అందుకని విచ్చెనహో కలువకుంట వెలుగులు జిమ్మెన్.